రామ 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 ఉయ్యాలో శ్రీరామ జయ రామ ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో శ్రీరామ జయ రామ ఉయ్యాలో. శ్రీ గణేశ్వర నిన్ను ఉయ్యాలో చిత్తమందున తలుతు ఉయ్యాలో. శ్రీ గణేశ్వర నిన్ను ఉయ్యాలో చిత్తమందున తలుతు ఉయ్యాలో. మల్లె పూల తోడ ఉయ్యాలో మా దేవ నిన్ను గొలుతు ఉయ్యాలో. మల్లె పూల తోడ ఉయ్యాలో మా దేవ నిన్ను గొలుతు ఉయ్యాలో. గన్నేరు పూలతో ఉయ్యాలో ఘనముగా నిన్ను గొలుతు ఉయ్యాలో. గన్నేరు పువ్వులతో ఉయ్యాలో ఘనముగా నిన్ను గొలుతు ఉయ్యాలో. పొన్న పువ్వుల తోడ ఉయ్యాలో పొందుగా నిన్ను గొలుతు ఉయ్యాలో. పొన్న పువ్వుల తోడ ఉయ్యాలో పొందుగా నిన్ను గొలుతు ఉయ్యాలో. దాసన్న పువ్వులతో ఉయ్యాలో దండిగా నిన్ను గొలుతు ఉయ్యాలో. దాసన్న పువ్వులతో ఉయ్యాలో దండిగా నిన్ను గొలుతు ఉయ్యాలో. జాజి పువ్వుల తోడ ఉయ్యాలో జగదీశ నిన్ను గొలుతు ఉయ్యాలో. జాజి పువ్వుల తోడ ఉయ్యాలో జగదీశ నిన్ను గొలుతు ఉయ్యాలో. సంపెంగ పువ్వులతో ఉయ్యాలో ఇంపుగా పూజింతు ఉయ్యాలో. సంపెంగ పువ్వులతో ఉయ్యాలో ఇంపుగా పూజింతు ఉయ్యాలో. ఎగిసేసి నేను ఉయ్యాలో ఎవ్వరిని దలుతు ఉయ్యాలో. ఎగిసేసి నేను ఉయ్యాలో ఎవ్వరిని దలుతు ఉయ్యాలో. శ్రీ గణేశ్వర నిన్ను ఉయ్యాలో చిత్తమందున తలుతు ఉయ్యాలో. శ్రీ గణేశ్వర నిన్ను ఉయ్యాలో చిత్తమందున తలుతు ఉయ్యాలో. శ్రీ గణేశ్వర నిన్ను ఉయ్యాలో చిత్తమందున తలుతు ఉయ్యాలో.